ద్వారకా నగర్ లో సైట్ కొన్నాను సీతమ్మ దారి ఫ్లాట్ కొన్నాను మీ డాడీ చెన్నై పబ్లిక్ లిమిటెడ్ చేశాడు ఏ మాట కా మాట చెప్పుకోవాలి గాని మీ మమ్మీ పార్ట్ టూ అదిరిందిరా అచ్చం ముదిరిపోయిన మమతా కొలకరి ఉంది రే పిచ్చివాగుడు వాక్ వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో తెలుసా నీకు నాకు లిప్ రీడింగ్ తెలుసరా నీకు బుక్ రీడింగ్ రాదు ఇంకా లిప్ రీడింగ్ ఎనవా అంకుల్ ఈ హార్ట్ నీది ఈ జేబు నీ కోసం ఎప్పుడు తెరిచే ఉంటుంది ఆంటీ మీరు నాకు మనసిచ్చారు మీ పర్సలో డబ్బులు ఇచ్చారు మరి మీ ఇంట్లో ఎప్పుడు ఇస్తారు అంకులు అది నీ సొంతం నువ్వు ఎప్పుడైనా రావచ్చు పోవచ్చు ఆంటీ మరి ఆల్రెడీ అందులో రెంటకున్న మీ ఆవిడ సంగతి ఏంటి అంకులు అది జస్ట్ వంటింటికుందేలు అంత మాట అన్నాడా ఆ చూస్తోంది చెప్తున్నావండి ట్రూ ట్రాన్స్లేషను ఏంట్రా టైం ఎంత అయింది ఇప్పుడే రావటం కాసేపు ఆగి వెనక పిలుచుకోండి పిల్చుకోండి రైట్ కదా అది మీ వల్ల కాదు గానీ ఈ లెటర్ ఈ రోజు పోస్ట్ చేస్తే ఎల్లుండి ఢిల్లీ చేరుతుందా ఎల్లుండి ఢిల్లీకి ఖచ్చితంగా చేరుతుంది కావాలంటే అస్సలు చేరదు ఎందుకంటే నేను దీని మీద నాకురా హలో మోహన్ హియర్ నువ్వెవరైతే నాకెందుకు నీకేనకుంటా నాకే కదా నాకు తెలుసు హాయ్ సునీల్ స్పీకింగ్ హౌస్ అంద లైన్ నీకు అంతకన్నా ఇంగ్లీష్ రాదు గానీ ఫోన్ వేణుకి ఇవ్వు బాయ్ రే రే నీకేరా ఫోన్ ఎంత పద్ధతిగా మాట్లాడుతున్నారో ఇంకెప్పుడు ఫోన్ చేయొద్దని చెప్పు హలో హలో నేను శృతిని శృతియా నేనే బాబు యాక్సిడెంట్ మెకానిక్ ఆ వేణు లేడండి ఎక్కడికి వెళ్ళాడు ఆ తెలియదండి ఎప్పుడు సాయంత్రం రావచ్చు లేకపోతే రేపు రావచ్చు లేకపోతే ఎల్లుండి రావచ్చు కదా కదరా వెళ్ళొస్తేనే ఎవరా ఈ అమ్మాయి బాప్ ఏక్ నంబర్ బేటా దశ నంబర్ సరిగా చెప్పిదావరా గవా పోయింది వీడికి మర్చిపోయింది ఇప్పుడు అవునరా మీ ఇంటి ఉన్న రమ్మాయికి నీ లవసంగా చెప్తానన్న ఒక ఏమైంది మొన్న సరాసరి వెళ్ళి కలిసి చెప్పేశాను రా చూడు కలపన ఆ రాకేష్ లాగా నేనంత అందగాని కాదు రాకేష్ లాగా నా దగ్గర కార్లు అవి లేవు రాకేష్ లాగా నేను పెద్దగా చదువుకోలేదు రాకేష్ లాగా నా దగ్గర ఐదు లక్షల బ్యాంక్ బ్యాలెన్స్ కూడా లేదు కానీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను కల్పన అని చెప్పేసాను రా అయితే ఏమంది ఇవన్నీ సర్లే కానీ ముందా రాకేష్ గారి అడ్రస్ చెప్పమంది హాయ్ ఓ మీరా నాట్ బ్యాడ్ బాగానే గుర్తుపట్టారే బెరర్ ఎస్ సార్ ఏం తీసుకుంటారు ఆ అలాగే నా ఐస్ క్రీమ్ ఓకే వన్ చాక్లెట్ ఐస్ ఓకే సల్లగా ఉందా బాగా సల్లగా ఉండాలి డాక్టరా మీరు స్టేజ్ మీద చాలా బాగా మాట్లాడారండి అమ్మాయి ఇప్పుడు మీకు కనబడితే ఏంటండి ఏమైంది వాడు ఎంపీ కొడుకు ఆడపిల్లని ఎప్పుడు టీస్ చేస్తాడు ఇంటర్నేషనల్ ఇడియట్ థ్యాంక్స్ అండి నేను అవుట్ కాదు అది నోబాల్ ఆ మాట చెప్పాలి మీరు కదా సంగీత నేను అవుట్ కాదు చంపేస్తాను నేను అవుట్ కాదు నేను అవుట్ కాదు నేను అవుట్ కాదు